Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం లాగొచ్చేసి ఏంటంటే ఈరోజు వచ్చి చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. అది టేస్ట్గా అండ్ సింపుల్గా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. దానికి కావాల్సినవి వచ్చేసి చిక్కుడుకాయలు అండ్ ఆనియన్ అండ్ టమోటా అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Please do to subscribe my channel. చూసారు కదండి, మనం చిక్కుడుకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దాం ఈ వీడియోలో. దానికి కావాల్సిన చిక్కుడుకాయలు, టమోటాలు అండ్ ఆనియన్ అండి. నేను చిక్కుడుకాయలను అయితే ఫస్ట్ నీట్గా వలిచి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి వీటిలో మంచుకాలం చలికా చలికాలం వచ్చినప్పుడు వీటిలో పురుగులు ఉంటాయండి. కాబట్టి మనం నీట్గా మధ్యలోకి చించి ఓపెన్ చేసి చూసుకొని వలుచుకోవాలి ఈ కాయలను వచ్చేసి. అప్పుడు మనకు కాయలు అనేటివి నీట్గా ఉంటాయి, కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఆనియన్ అండ్ టమోటాని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, మనం ఎంత బాగా చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చిక్కుడుకాయలు ఒలిచి కడిగి పక్కన స్టవ్ మీద అయితే పెట్టి ఉడకబెట్టుకుంటున్నానండి. దానికి తగినన్ని వాటర్ పోసేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి. చూసారు కదండి ఎలా ఉడికాయో. ఒక ఫైవ్ మినిట్స్ అలా కానీ పెట్టామంటే చిక్కుడుకాయలు త్వరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు ఆనియన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఎందుకంటే దీంట్లో మనం చింతపండు అనేది ఏం వేయం కాబట్టి టమాటాలోనే పులుపు అనేది తగలాలి కర్రీకి. కాబట్టి టమాటా కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఒక ఫోర్ టమాటాస్ అయితే వేసాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమోటా అనేది చాలా త్వరగా మగ్గుతుంది.
చూసారు కదండి టమాటా అనేది ఎంత బాగా మగ్గిందో. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు అండ్ మన టేస్ట్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అండ్ కొంచెం ధనియా powder and garam masala powder వేసుకోవాలి. ఇందులోనే ఒక tea spoon ginger garlic paste వేసుకోవాలండి. అది క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని అందులోని పచ్చివాసన అన్నీ పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇందులోనే మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది అయితే చిక్కుడుకాయలని డైరెక్ట్గా వేసి ఫ్రై చేసి అలా వేస్తారు కర్రీలో. నేనైతే ఉడకబెట్టి వేసానండి. ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు చేస్తారు కదండి. ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ కర్రీ అండి. ఇదైతే ఉడకబెట్టి చేసుకున్నాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఉడకబెట్టుకున్న వాటర్ కొన్ని ఉంటే అదే వాటర్ కర్రీలో వేసామండి. ఎందుకంటే చిక్కుడుకాయలు అనేటివి బాగా ఉడికాయి కదా, ఆ టేస్ట్ మొత్తం కూడా వాటర్లో ఉంటుంది కాబట్టి అదే వాటర్ వేసాను. చూసారు కదండి కర్రీ అనేది బా ఎంత బాగా వచ్చిందో. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ curry ready. Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఎగ్ మసాలా కర్రీ అండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా చేసుకునే కర్రీ అండ్ చాలా సింపుల్గా అయిపోయే కర్రీ కూడా అండి. దీనికి కావాల్సిన ఏంటి, దీన్ని ఎలా చేసుకుందాము ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. దీనికి కావాల్సినవి వచ్చేసి first eggs and onion and tomato అండి. ఎగ్స్ అయితే ఫస్ట్ నేను ఉడకబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఎగ్స్ ఉడికిపోయాయి. నెక్స్ట్ అలాగే ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమోటాను కూడా అండి. ఈ కర్రీలో టమోటా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమోటాలు వచ్చేసి ఒక ఫైవ్ అయితే వేసుకున్నాను నేను. వాటిని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకొని చూడండి, ఎగ్స్ బాగా ఉడికిపోయాయి. అలాగే వాటి మీద ఉన్న పీల్ అయితే వాటి మీద ఉన్న తొక్కు మొత్తం నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను, రిమూవ్ చేసి. అలాగే వాటికి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం మనం కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ అన్నిటిలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసుకోవాలి.
ఆనియన్ కూడా నేను మీడియం సైజ్ టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, కొంచెం పెద్దవేను. ఎందుకంటే మనం దీంట్లోకి ఓన్లీ ఆనియన్ టమోటా మాత్రమే వేస్తాం కదండి. కొంచెం గ్రేవీ కావాలంటే మనం ఆనియన్ అండ్ టమోటా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది కొంచెం చిక్కగా తిక్కుగా అనేది బాగా వస్తుంది కర్రీ కూడాను. చూసారు కదండి, ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వడం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అందులోనే one teaspoon ginger garlic paste వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమోటా అనేది త్వరగా ఉడుకుతుంది. నెక్స్ట్ మనం మళ్ళీ కర్రీలో కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటాము. కొంచెం టమోటాలో వేసుకుంటే ఫస్ట్ కొంచెం త్వరగా క్విక్గా ఉడుకుతుంది అనేసి టమోటాలు అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, టమోటాలో వేసడం వల్ల టమోటా అనేది దానిలోని వాటర్ అనేది త్వరగా బయటకు రిలీజ్ అవుతాయి సాల్ట్ వేయడం వల్ల. అప్పుడు టమోటా కూడా త్వరగా మగ్గుతుంది. చూసారు కదండి, టమోటా అనేది ఎంత బాగా మగ్గిపోయిందో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఆల్మోస్ట్ టమోటా అయితే బాగా మగ్గిపోయిందండి. నెక్స్ట్ అందులో కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను నేను. పసుపు అనేది ప్రతి ఒక్క కర్రీలో వేసుకుంటే మంచిది కదండి. ప్రతి ఒక్క కర్రీలో కూడాను పసుపు అనేది కంపల్సరీ యూజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ మనకు స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఎగ్ కర్రీలోకి కొంచెం కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ అయితే తిన్ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటారు కదా. నెక్స్ట్ అందులోనే కొంచెం ధనియా powder and garam masala powder వేసుకొని మిక్స్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఆల్మోస్ట్ మిక్స్ అయిపోయాయి మసాలాలన్నీ కూడా టమాటో అండ్ ఆనియన్లో. నెక్స్ట్ మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే అందులో వేసుకోవాలి. నేనైతే ఒక సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు.
ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నానండి. అలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ కూడా ఎగ్ లోపల వరకు పోతాయి. ఎగ్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదండి, ఎగ్ని బాగా మిక్స్ చేయడం వల్ల దానికి ఉండే మసాలాలన్నీ కూడా ఎగ్కి బాగా పడతాయి. చూసారు కదా, మన ఆల్మోస్ట్ మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోవచ్చిందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ క్విక్గా కూడా అయిపోతుందండి కర్రీ అనేది. అట్లాగే దాంట్లోకి మనం కొంచెం మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకుంటే సరిపోతుందండి. నేను ఒక చిన్న కప్ అయితే వాటర్ పోసుకున్నాను గ్రేవీ కావాలనేసి. మీకు గ్రేవీ వద్దు అనుకుంటే కొంచెం లైట్గా పోసుకుంటే సరిపోతుంది వాటరు. చూసారు కదండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. అలా గ్రేవీ వేసుకుంటే మాత్రమే రైస్లోకి అయితే బాగా సరిపోతుంది గ్రేవీ అనేది. లేదా మనం చపాతీలోకైనా లేదా టూ మెంబర్స్ అలా ఉన్న వాళ్ళు ఇలా చేసుకున్నా కూడా సూపర్ టేస్టీ కర్రీ రెడీ అవుతుంది. Hello viewers, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చిందంటే చింతపండు లేకుండా చేసుకునే ఒక పులుసు కర్రీ అండి. దాన్ని టేస్ట్గా అండ్ సింపుల్గా ఎలా చేసుకుందామో వీడియోలో చూసేద్దాం రండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ వచ్చి మామిడికాయ వంకాయ పులుసు అండి. దీంట్లో మామూలుగా పులుసు కర్రీ అంటే చింతపండు వేసి చేస్తారు కదండి. దీంట్లో మనం చింతపండు అనేది యూస్ చేయము. ఆ మామిడికాయలో ఉండే పులుపుతోనే కర్రీ చేస్తాము. ఎలా చేద్దామో వీడియోలో చూసేద్దాం రండి. దానికి కావాల్సినవి వచ్చేసి ఆనియన్ అండ్ టమోటా అండ్ వంకాయలు అండ్ రా మ్యాంగో అండి. ఇవి ఉంటే కర్రీని సింపుల్గా ఈజీగా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆనియన్ అండ్ టమోటాని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్లగా కారంగా ఉండే కర్రీని చేసుకొని తిన్నామంటే నోటికి మంచి రుచిగా ఉంటుందండి. బాగా కూడా మనం రుచిగా టేస్ట్గా తినవచ్చు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. Please do to subscribe my channel. మనం కర్రీలోకి అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
ఆనియన్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. అలా చేస్తే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. కొంతమంది కొంచెం మగ్గిన వెంటనే టమోటాలు వేసుకొని కర్రీ చేసుకుంటారు. కొంతమంది వచ్చేసి ఆనియన్ కనిపించకుండా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే చేసుకుంటారు కదా. నేనైతే ఆల్మోస్ట్ నా కర్రీ అన్నీ కూడాను ఆనియన్ అనేది కనిపించకుండా ఫ్రై అయ్యేటట్టే కర్రీ చేసుకుంటానండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ అనేది ఆనియన్ టమాటా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు వంకాయతో కర్రీ కదండి, వంకాయ అండ్ మామిడికాయ వేసి పులుసు చేస్తున్నాం కదా. వంకాయను వచ్చి కట్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసి ఉంటాం కదా. అలాగే మనం కర్రీలో వేసుకునేటప్పుడు ఫస్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత వంకాయలు వేసుకున్నామంటే వంకాయ కలర్ అనేది చేంజ్ కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసం ముందుగా మనం వంకాయ వేసే ముందు అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుందండి టేస్ట్గా. నెక్స్ట్ అందులోని చూసారు కదండి, మనం మ్యాంగో వేస్తున్నాం కదా, మ్యాంగో పైన ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కర్రీలో వేసుకోవాలి, లేకపోతే కర్రీ కొంచెం వగరుగా ఉంటుంది మనం తినేటప్పుడు. నెక్స్ట్ అందులోనే టమాటా మగ్గిన తర్వాత పసుపు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వంకాయలు కూడా బాగా కట్ చేసుకొని అందులో వేసుకొని వంకాయని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయలు ఉడుకుతున్నాయన్న స్టేజ్లో మామిడికాయ వేసుకోవాలండి. ఎందుకంటే స్టార్టింగే మామిడికాయ వేసామంటే మెత్త మెత్తగా అయిపోతుంది మామిడికాయ అనేది. అందుకని మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్క ముక్కగా ఉండేటట్టు ఉంటే మనం అన్నంలో తినేటప్పుడు మంచి టేస్ట్గా బాగుంటుంది తిన్ తినడానికి కూడాను. అందుకనేది వంకాయ కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం మామిడి ముక్కలు వేసుకున్నామంటే కర్రీలో కూడా మనం తినేటప్పుడు ముక్క బాగుంటుందండి. గట్టి మరీ గట్టిగా కాకుండా అలా కాకుండా మరీ మెత్తగా కాకుండా కర్రీ అనేది టేస్ట్గా కుదురుతుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ వంకాయ అండ్ మామిడికాయ రెండు కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇందులో మనం చింతపండు పులుసు అనేది యూస్ చేయమండి. మామిడికాయలో ఉండే పులుపుతోనే కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, నెక్స్ట్ ఇందులోనే మనం పులుసు కోసము, పులుపు ఆల్రెడీ మామిడికాయలో ఉంటుంది కాబట్టి గ్రేవీ కోసం కొంచెం మన కర్రీకి తగినట్టు వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అనేది మీకు చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేదు ఎక్కువ కర్రీలా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోండి. నేనైతే ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే పోసాను. కర్రీ చూడండి ఆల్మోస్ట్ ఉడికిపో ఒక టెన్ మినిట్స్ కానీ పెట్టామంటే వాటర్ పోసి కర్రీ అనేది ఉడికిపోతుంది. చూసారు కదండి కర్రీ ఎంత బాగా ఉడికిందో. మామిడి ముక్కలు కూడా ఎక్కడ చెదిరిపోకుండా ముక్కగానే ఉంది కదండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ మామిడికాయ వంకాయ పులుసు రెడీ.